భగవద్బంధులకు అందరికీ విజ్ఞప్తి. తేదీ 19 ఫిబ్రవరి 2025 బుధవారం రోజున ఈనాడు దినపత్రికలో వచ్చే అంతర్యామి అనే శీర్షిక రచయితలకు సన్మాన కార్యక్రమాన్ని వనస్థలిపురంలోని శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు అంటే తేదీ 19 ఫిబ్రవరి 2025 బుధవారం రోజున సాయంత్రం 3:30 నుండి 5 గంటల వరకు లలితా పారాయణ, 5 గంటల నుండి 6 గంటల వరకు అంతర్యామి రచయితల ప్రసంగాలు, 6 గంటల నుండి 7 గంటల వరకు శ్రీ పద్మశ్రీ పురస్కార గ్రహీత అయినటువంటి శ్రీ గరికపాటి నరసింహారావు గారి చేతుల మీదుగా అంతర్యామి రచయితలకు సన్మాన కార్యక్రమము, 7 గంటల నుండి 8 గంటల వరకు శ్రీ గరికపాటి నరసింహారావు గారి ప్రవచన కార్యక్రమము, అనంతరము హాజరైన భక్తులందరికీ కూడా అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ గరికపాటి నరసింహారావు గారి ప్రవచనాన్ని వినవలసిందిగా మా తరఫున మేము కోరుచున్నాము. అందరికీ ధన్యవాదాలు.